శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. నా అశ్వని భరణి నక్షత్రానికి ఇచ్చాను. ప్రతి దాంట్లోనూ లింకు పెడుతున్నాను. ఏది మూక పంచశతిలోని పాదారవింద శతకంలో 59వ శ్లోకము దధానో భాస్వతాం అని. భాస్వాన్ అంటే సూర్యుడు అని చెప్పాను అక్కడ. అయితే ఈ నక్షత్రానికి ఇస్తున్న శ్లోకానికి ఆ శ్లోకం యాడ్ చేసుకొని చదవగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో న సంశయ, ఏ సంశయము లేదు. అక్కడ నక్షత్ర మాలా స్తోత్రం అని పేరండి. శివ పంచాక్షరి నక్షత్ర మాలా స్తోత్రం అని పేరు. అది అందరికీ తెలిసిన విషయమే. నక్షత్ర మాలా స్తోత్రం పేరు పెట్టడం వల్ల 27 శ్లోకాలే ఇవ్వగలిగారు. ఒక్కొక్క నక్షత్రానికి ఒకటి. అందరికీ తెలిసిన విషయం, కానీ ఉపయోగించే విధానం తెలియదు కాబట్టి తెలియజేస్తున్నాను. ఇది మనం కనిపెట్టింది కాదు, శంకరాచార్యులు గారు రాసింది. ఎవరు చెప్పినా అది చెప్పాల్సిందే కదా. అయితే దేనికి ఉపయోగపడుతుందో చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ప్లస్ కొందరేమో చాలామంది నక్షత్రాల గురించి చెప్పండి అని అంటే దాని గురించి తర్వాత విపులంగా డిస్కస్ చేస్తానండి. కాకపోతే నేనేమంటానంటే, మీరు ఎటు చుట్టూ బయట ప్రపంచం ఎక్కడికి వెళ్ళినా మరి చివరికి ఇంటికి రావాల్సిందే. కాబట్టి ఎన్ని నక్షత్రాల గురించి మీరు చదువుకున్నా, ఏం చేసినా, ఎంత జ్యోతిష్యం మీకు వచ్చినా, ఎంత జాతకం చూసే ఇది వచ్చినా, మీరు చెప్పే ఫలితం ఫలించాలి. ఆ ఫలితంకి ఏదైనా సమస్య ఉంటే దానికి ఒక పరిష్కార మార్గం ఇవ్వాలి, లేకపోతే అది శాస్త్రము కాదు. ప్రతిసారి ఇదే చెప్తున్నాను, నా మాటలు ఎక్కడ తేడా లేదు. కాబట్టి మనము ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం ఇవ్వాలి. అందుకని సాధ్యమైనంత మందికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అయితే ఇన్ని మంత్రాలు ఇన్ని తంత్రాలు ఎప్పుడు చేయాలి అంటే నేను అంటున్నాను, ఎందుకు ఇస్తున్నామని. ఒక స్వీట్ స్టాల్కి వెళ్తారు మీరు, ఒక స్వీటే ఉండదండి అక్కడ. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది వెళ్తారు కాబట్టి ఎవరికి నచ్చిన స్వీట్ వాళ్ళు కొనుక్కుంటారు అంతే. అన్ని స్వీట్లు ఉంటే మేము ఏం కొనుక్కోవాలి, అన్ని స్వీట్లు ఉంటే అంటే మీకు నచ్చింది మీరు కొని తింటారు. కాబట్టి ఇక్కడ మీకు సులభతరమైంది, మీకు నచ్చింది, మీకు ఇష్టపడింది, మీకు ఈజీ అనిపించింది, ఖచ్చితంగా మీరు అది సెలెక్ట్ చేసుకొని చదువుకోవచ్చు. చెప్పాల్సిన బాధ్యత మాది. సో చాలామంది లబ్ధి పొంది ఉన్నారు. అది ఆసరాగా ఆధారంగా తీసుకొని మీకు అందరికీ ఇవ్వగలుగుతున్నాం, మీకు అందరికీ చెప్పగలుగుతున్నాం. సో నమ్మి విశ్వాసంతో చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈరోజు కృత్తికా నక్షత్రము, అశ్విని అయిపోయింది, భరణి అయిపోయింది. కృత్తికా నక్షత్రానికి శ్లోకం ఇస్తాను, స్లోగా చెప్తాను. అర్థం అనేది మామూలు మొత్తం మీద అర్థం చెప్పేసి ఒక్కొక్క పదం విడదీసి ఎలా చెప్పాలో ఎలా చదవాలో మీకు కొంతమంది రికార్డ్ చేసుకుని వింటున్నారు, కొంతమంది నేర్చుకుంటున్నారు కాబట్టి స్లోగానే చెప్పి స్పీడ్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ కూడా కృత్తికా నక్షత్రాన్ని డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఏది? మూక పంచశతిలోని శ్లోకానికి, పాదారవింద శతకంలో 59వ శ్లోకానికి దదానోపస్వత్తామృత నిలయో లోహితవపుహు అని ఆ శ్లోకం కూడా లింక్ ఇస్తున్నాను కాబట్టి, ప్రతి నక్షత్రానికి లింక్ ఇస్తున్నాను కాబట్టి డిస్క్రిప్షన్లో ఆ లింక్ నొక్కితే ఆ శ్లోకం కనపడుతుంది మీకు. హ్యాపీగా రెండు చదువుకోండి, నో డౌట్, నా సంశయ, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక కృత్తికా నక్షత్రానికి వస్తే ఇష్టవస్తు ముఖ్యదానహేతవే నమః శివాయ, దుష్టదైత్యవంశధూమకేతవే నమః శివాయ, సృష్టిరక్షణాయ ధర్మసేతవే నమః శివాయ, అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. ఎంత బాగా చెప్తాం, చాలా అద్భుతంగా ఉంది. మొదటి లైన్, మొట్టమొదటి లైన్ చెప్తాను. ఇష్టవస్తు ముఖ్య దానహేతవే నమః శివాయ. అంటే భక్తులు శివుణ్ణి కోరుకునేప్పుడు, భగవంతుని కోరుకునేప్పుడు తనకు కోరికలు ఇష్టమైనవి ఉంటాయి, ఇష్టమైన వస్తువులు ఉంటాయి. కాబట్టి ఇలా కోరుకున్న వాళ్ళకందరికీ కూడా ఇష్ట వస్తు ముఖ్య దాన హేతవే నమః శివాయ. ఆ ఇష్ట వస్తువులు ఏదైతే కోరుకుంటున్నారో, ఇష్టమైనవి కోరుకుంటున్నారో వాటిని తీర్చడానికి నువ్వు ఉన్నావయ్యా, తీర్చగలుగుతున్నావు నువ్వు, దానికి హేతవే కారణం నువ్వే కదా. నాకు కోరిక ఉంది, ఒక కారు కొనాలను, ఇల్లు కొనాలను, ఇంకోటి కొనాలను, ఇంకోటి కొనాలను, అవి ఇవ్వగలుగుతున్నావా, ఇచ్చేవాడివి నువ్వే కదా అని. ఇష్టవస్తు ముఖ్య దానహేతవే నమః శివాయ అని. సో కాబట్టి భక్తులకు ఇష్టమైన వాటిని ముఖ్యంగా ప్రసాదించేవాడు, ఏ లోటు లేకుండా చేసేవాడు. కాబట్టి అటువంటి శివునికి నేను నమస్కారం చేస్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, ఇష్టవస్తు ముఖ్య ముఖ్య దానహేతవే దానహేతవే నమః శివాయ. ఇష్టవస్తు ముఖ్య దానహేతవే నమః శివాయ. ఇష్టవస్తు ముఖ్య దానహేతవే నమః శివాయ. రెండవ లైను, దుష్టదైత్య వంశ ధూమకేతవే నమః శివాయ. దుష్టదైత్య దుష్టదైత్య వంశ ధూమకేతవే నమః శివాయ. ధూమకేతవే నమః శివాయ. ఇష్టదైత్య ఇష్టదైత్య వంశ వంశ ధూమకేతవే నమః శివాయ. ధూమకేతవే నమః శివాయ. అంటే ఇక్కడ దుష్టులను, దైత్య, దైత్య అంటే రాక్షసులని, అంటే రాక్షసులనే కాదు, అహంభావం కలిగి ఉన్నవాళ్ళు కూడా రాక్షసులే. అహంకారం ఉన్నవాడు, అహం నేను అనే అహంకారం కలిగిన వాడంతా అంతే. కాబట్టి అది దుష్ట దైత్య అంటే దుష్టులను, దైత్యులను అహంకారం కలిగి ఉన్న వాళ్ళను, రాక్షసులను వంశ ధూమకేతవే నమః శివాయ. అటువంటి దరికి రానికుండా, మన దగ్గరికి రానికుండా చేసేవాడు శివుడు ఒక్కడే కదా. శివా నువ్వే మాకు చేయాల్సిన వాడివి. కాబట్టి దుష్ట దైత్య వంశ ధూమకేతవే నమః శివాయ. రాక్షస సంహారము, రాక్షసులను సంహరించేవాడు, తర్వాత అహంకారం లేకుండా చేసేవాడు శివా నువ్వే, నీకు నమస్కారము అని. సో దుష్ట దైత్య వంశ ధూమకేతవే నమః శివాయ అంటే అగ్ని, ధూమకేతు అంటే అగ్నిజ్వాలలు. అంటే ఈ దుష్టులను సంహరించాలి అన్న అహంకారాన్ని పారద్రోలాలన్నా జ్వాల రగలాలి. కాబట్టి ఈ జ్వాలలు అగ్నిజ్వాలలై సంహరిస్తారట. అటువంటి శివుడు నువ్వేనయ్యా అని. కాబట్టి దుష్ట దైత్య వంశ ధూమకేతవే నమః శివాయ. దుష్ట దైత్య వంశ, దుష్ట దైత్య వంశ ధూమకేతవే నమః శివాయ. ఇక మూడవ లైను, సృష్టి రక్షణాయ ధర్మసేతవే నమః శివాయ. సృష్టి రక్షణాయ, సృష్టి రక్షణాయ, సృష్టిని రక్షించేవాడు ఎప్పుడూ రక్షకుడై ఉంటాడట. సృష్టి రక్షణాయ ధర్మసేతవే నమః శివాయ. రామసేతు ఉన్నటువంటి ధర్మసేతవే, ధర్మానికి ఆనకట్టలాగా ఉంటాడట, ధర్మాన్ని నిలిపేవాడట. ధర్మసేతు, ధర్మం ఎవరైతే పాలిస్తున్నారో, ధర్మాన్ని ఎవరైతే పాటిస్తున్నారో వారికి సదా రక్షగా ఉండేవాడు శివుడట. కాబట్టి అటువంటి శివునికి నమస్కారముని. సృష్టి రక్షణాయ ధర్మసేతవే నమః శివాయ. సృష్టిని రక్షించేవాడవు నువ్వే, ధర్మాన్ని రక్షించేవాడవు నువ్వే. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో, ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో, ధర్మానికి ఎవరైతే అండగా నిలుస్తారో వారిని కూడా రక్షించేవాడు నువ్వేనయ్యా శివా, నీకు నమస్కారము అని. సృష్టి రక్షణాయ, సృష్టి రక్షణాయ, సృష్టి రక్షణాయ ధర్మసేతవే నమః శివాయ, ధర్మసేతవే నమః శివాయ. నాలుగవ లైను, అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. అష్టమూర్తియే, అష్టమూర్తియే, అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. వృషేంద్రకేతవే నమః శివాయ. వృషేంద్రకేతవే నమః శివాయ.
అష్టమూర్తి, అష్టమూర్తులు నువ్వే. అష్టమూర్తులు అంటే భూమి ఆకాశం 2 అయిపోయింది, నీరు అగ్ని 4 అయిపోయాయి, తర్వాత వాయువు గాలి పంచభూతాలు అయిపోయాయి, సూర్యచంద్రులు 7, యజ్ఞం, యజ్ఞం అంటే యజ్ఞం చేసేవాడు జీవుడు కాబట్టి జీవుడు. మళ్ళీ చెప్తున్నా, పంచభూతాలు ఫస్ట్ భూమి ఆకాశం నీరు అగ్ని గాలి, అదే వాయువు అంటారు, పంచభూతాలు అయిపోయాయి. సూర్య చంద్రులు సత్వం అయిపోయాయి. నెక్స్ట్ యజ్ఞం అంటే జీవుడు. ఈ 8 అష్టమూర్తి, ఆ 8 రూపాల్లోనూ నువ్వు ఉన్నావు కదా, అష్టమూర్తివై ఉన్నావు అని. అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. వృషేంద్రకేతవే అంటే 2 రకాలుగా ఉంది ఇక్కడ. వృషేంద్రకేతవే అంటే యాక్చువల్గా జెండా పతాక వేసుకొని పతాకం మీద వృషభాన్ని వేసుకుని తిరిగేవాడు అని ఒకటి, వృషభాన్నే అధిరోహించేవాడు అని ఒకటి. అంటే వృషభాన్నే వాహనంగా చేసుకుని తిరిగేవాడయ్యా అని. కాబట్టి అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ, అష్టమూర్తియే వృషేంద్రకేతవే నమః శివాయ. మళ్ళీ ఒకసారి ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే నమః శివాయ, దుష్టదైత్యవంశ ధూమకేతవే నమః శివాయ, సృష్టిరక్షణాయ ధర్మసేతవే నమః శివాయ, అష్టమూర్తియే ఋషేంద్రకేతవే నమః శివాయ. చాలా అద్భుతమైనది. ఎన్ని మీ ఒకటే అండి, అద్భుతము అనిపించినప్పుడు చేస్తే పోలే ఫలితం వస్తుందిగా. దానికి ఎదురు చెప్పకుండా చేయగలిగితే, భగవంతుని నమ్మగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతంగా ఇస్తుంది. ఎవరో ఎక్కడో ఉద్యోగం చేస్తుంటే మన పైన ఉన్న అధికారుల మాటలు వినే మనం నైట్ వరకు చేస్తున్నాం, ఒకసారి ఓవర్ నైట్ కూడా చేస్తున్నాం. అలాంటిది ఒక దేవుడు ఉన్నాడని నమ్మి భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో చేస్తే నిజంగా మనకు తరలిరాద తన్నే వసంతం ఖచ్చితంగా వస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి. ఇది కృత్తికా నక్షత్రంలో 4 పాదాల వాళ్ళు చేసిన వాళ్ళు. సరే, ఒక్కొక్క లైన్ ఒక్కొక్క పాదానికి అంటే అలా కుదరదు, కానీ మొత్తం అర్థం మారిపోతుంది. కాబట్టి 4 పాదాల వాళ్లకు కృత్తికా నక్షత్రానికి ఇది చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా లింక్ ఇస్తున్నాను కాబట్టి మీకు అది ఇది ముఖ పంచశతిలోని 59వ శ్లోకం పాదారవింద శతకంలో ఉంది. ఆ లింక్ అది కూడా పెడితే రెండు జత వేస్తే అక్కడ 9 గ్రహాలు అనుకూలమవుతుంది, ఇక్కడ మీ నక్షత్రం అనుకూలమవుతుంది, మీ జీవితం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఏదైనా నమ్మకమేనంటే నమ్మి విశ్వాసంతో చేయాలి. నమ్మి చేయండి. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.